కొడితే గట్టి కాయ ఎంత ముక్కలు అవ్వాలి చూడు.
రొంత వెనుక్కున్నాను ఇంకా రొంతున్నాను
అంటే మామూలు ఒప్పులేలా ఎట్లా?
నా జరగండి రా, రొంత సైడ్ ఉన్నాను, సైడ్ ఉన్నా లైవ్లో పడుతున్నాయి ఈ మధ్య.
పూజ చేస్తాడా?
జరగనా జరగనా.
సందర్భం యొక్క పూజ కార్యక్రమం పాల్గొనాలి. గ్రామ రైతు సోదరులు, గ్రామ కమిటీ సభ్యులు అందరూ కూడా ఉండాలి.
తీనా తీనా చెక్కని తీనా.
Okay, thank you.
Camera బాగా వస్తుందా?
ఛానల్ పేరు చెప్పు బ్రో. ఇన్స్టాలోనా?
Okay
ఆ బ్యాగ్లో ఏముంది కెమెరా?
బాబు, అందరు సైడ్ ఉండాలి దయచేసి.
కెమెరా కాదు ఇదే కెమెరా.
ఇది రికార్డ్ పేరు
జర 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 జర్రా జర్రా
ఓకే బాబు, పక్కన పట్టుకోండి ఒక్క నిమిషం. అదే విధంగా అన్న మీది అయిందా?
దో జరగనా దో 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 ఉన్నాను లైవ్లో ఎదురు పడాలి.
ఎద్దులలో మీరు రెడీ చేస్తున్నారు, అయిపోయిందా మీది? Okay, thank you. బండి పట్టుకో. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
అంటే రేసింగ్ బుల్స్ కోటేనా మీరు చేసేది?
రైసింగ్ బుల్స్కి శివ ఎట్టు జర.
అయినటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గం జనసేన నాయకులైనటువంటి అఖిల భారత కిరీటి యువత అధ్యక్షుల వారికి స్వాగతం చూస్తున్నారు.
ఆదాన్ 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 ఆదానే.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అన్నవారికి, గట్టిగా చప్పట్లు.
బలా
గట్టిగా అందరూ కూడా సైడ్ ఇవ్వాలి అన్నవారికి. అన్న డీజే సౌండ్ పెట్టినా సౌండ్ వినపట్లేదు.
ఈరోజు జరగని తిప్పే కావాలి నాకు, ఇట్లా తిరుగుతుంటాను.
సోమప్ప సర్కిల్ బ్రో? ఇది షాప్ సోమప్ప సర్కిల్
సపోజ్ భాస్కర్ గారికి స్వాగతం సుస్వాగతం.
ఈ ప్యాంట్
మీ యొక్క చల్లని చేతులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము.
ఈడుంది కదా సోమప్ప సర్కిల్.
జర్రా ఇక్కడ రారా, మీరు ఒక్కరే కనపడతారు.
వృషభరాజు యజమానులు దయచేసి అందరూ సహకరించాలండి. అన్నగారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం కూడా యొక్క పెద్ద ఎత్తున కార్యక్రమము చేపట్టడం మామూలు విషయం కాదు. అన్నగారి యొక్క కారిని నమస్కరించుకొని ఆ యొక్క ఎద్దుల యజమాని సత్కరించి అదేవిధంగా యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
सामने जाए ऐसा ऐसा अभी टीवी में आता तेरे
ఈ యొక్క ఎద్దుల యజమాని చంద్రశేఖర్ గారిని సత్కరించి
టీవీలో పోతుందా అది?
Somappa circle
ఈ యొక్క కేవలం పూజ కార్యం మాత్రమే.
State bank.
బాబా ఫోటోస్ ఎవరు తీసారమ్మా? ముందు కూడా మీరందరూ
కెమెరా కెమెరా
లే ఏ అర్థం జరగండి లే, నేను చెప్తాను పడదా లే.
చీటీలు రాస్తున్నారు చూడు బ్రో. ఈ యొక్క కార్యక్రమానికి
జరగండి రా జరగండి.
వాళ్ళు తిప్పుకోవా మరి తిప్పినప్పుడు?
యువ నాయకులు, యువత
మరి అక్కడ రావద్దు ఎద్దులు ఇంకా.
మరి వాళ్ళు తిప్పుకో, జల్ది తిప్పుకుంటావు
ఆశాజ్యోతి అయినటువంటి సంభోగ భాస్కర్ గారు ఆ యొక్క ఎద్దుల యజమానికి శాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాము.
వన్ తరం
కదా.
మొదటగా ఈ యొక్క ఎద్దుల యజమానికి సత్కరించి అన్నగారికి
మీరే కనపడుతున్నారు.
జల్దీ కదా మనకు.
జర సైడ్ అవుతా.
శాలువతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
స్టార్ట్ అయినప్పుడు కదా తెలుసు.
చాలా సంతోషం. అన్నగారు కూడా ఈ యొక్క పశువులను నమస్కరించుకొని ఈ యొక్క చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని
తీసాను అప్పుడే లైవ్.
ఇది ఇది ఎందుకు bro?
ప్రారంభించబోతున్నారు.
Up and down, up and down అది
అన్నగారి చేతుల గట్టిగా చప్పట్లు. ఈ యొక్క గ్రామ కమిటీ వారి తరఫున అన్నగారికి శాలువతో సత్కారం.
తీ పూజ తీ మొన్న చెప్ప
అదేవిధంగా అన్నగారి చేతుల మీదుగా ఎద్దుల యజమానికి కూడా శాలువతో సత్కారం. బాబు ఫోటో తీయాలి, ఒక్క నిమిషం. అన్నగారు ఇక్కడ ఉన్న సైడ్ ఉండు, సైడ్ ఉండు. అన్నగారు ఇక్కడ తిరగాలి మీరంతా. బాబు సైడ్. ఓకే, నువ్వు శాలువ వేసిన బాబు ఫోటో కొట్టమ్మా. ముందర ఎవరైనా రెడీ తీసుకో, ఎవరైనా ఫోటో కొట్టు రండి, తీసుకో. రైట్ రా అన్నగారు పట్టుకో,
వెనక్కి జరగండి రా, వెనక్కి జరగండి రా.
ఒక్క నిమిషం అట్లా పట్టు. అదేవిధంగా అన్నగారికి శాలువతో సత్కారం, ఎద్దుల యజమానికి శాలువతో సత్కారం, చాలా సంతోషం.
అట్ట పెట్టుకో బ్రో స్టాండ్. దాని లోపల కూలేట్ ఆయిల్ ఉంటుందా బ్రో?
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులు, గ్రామ పెద్దలు కూడా శాలువతో సత్కారం అన్నగారి చేతుల మీదుగా.
ఆయిల్ ఉంటుందా? ఇది వాటర్ కూలేట్ ఆయిల్ కదా.
గట్టిగా చెప్పట్లు. ఓకే, thank you Bhaskar గారు. ఇంకా రైతు సోదరులు ఎవరైనా ఉంటే కూడా మీరు అందరూ కూడా మీ చేతుల మీద సత్కరించాలి. అన్నగారు ఎవరైనా ఉంటే తొందర తొందర తీసి పెట్టండి కావాలి. అదేవిధంగా మిగతా రైతు సోదరులు ఎవరైనా ఉంటే చాలా సత్కరించాలి. Okay, thank you.
పోయివా
ఇంకెవరైనా ఉన్నారా? ఇంకా మీరు బండెక్కి ఒక్కసారి ప్రారంభించాల్సిందే కోరుతున్నా. భాస్కర్ గారు ఒకసారి బండెక్కి ప్రారంభించాలి. అన్న ఎద్దు ఎద్దులు గట్టి పట్టుకోండి అన్న. మిగతా అందరూ సైడ్ పోండి, సైడ్ పోండి, సైడ్ పోలే. బాబు ఎడున్నావు?
వెనక్కి రండి తాత.
ఒరే బాబు వీడియో సరేనా?
గెర్రె
దగ్గర జూమ్ చేస్తున్నారు. భాస్కర్ గారు ఈ యొక్క బండినెక్కి రథసారథిగా ఈ యొక్క బండిని వహిస్తున్నారు. గట్టిగా చప్పట్లు.
మీరు జరగండి అన్న, ఇట్లే వచ్చినప్పుడు నాకు తిరిగితే మీరే కనపడతారు.
ఆ యొక్క కొరవలతో ఊపి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. అన్నగారికి పేరు పేరున ధన్యవాదాలు. ఓకే, వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఓకే, ఎద్దుల యజమాని కూడా బండెక్కి ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. ఎద్దుల యజమాని ఎక్కాలండి. ఓకే బాబా, అందరు సరే వాళ్ళ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినందుకు నల్లన్న గారికి, శ్రీనివాస్ గారికి, బజార్ గారికి పూజా గారి సార్.
జర్రు
ఓకే బాబా, మిగతా అందరు సైడ్ వాళ్ళ.
ఏ దుబ్బోడా ఇదే దుబ్బోడిదే సామె పక్కన
భాస్కర్ గారు దయచేసి మీరు స్టేజ్ లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైనది.
దుబ్బోడిదే
అన్న మన కమిటీ వాళ్ళు కూడా అందరూ వారలో వేసండి. యావ పొద్దున్న రెడీయా? ఓ డ్రైవర్ ఎవరు? ఏ సైడ్ వాళ్ళంతా రెడీయా? ఇక్కడ ఆడండి చూడు నాయన. రెడీ, ఒకటి రెండు మూడు. బాబా వీడియో.
జరగండి రా, జరగండి రా, జర్రా జర్రా.
ఓకే, మిగతా వాళ్ళంతా సైడ్ వాళ్ళ. ఇప్పుడు కాంపిటీషన్ ఎద్దులు రాబోతున్నాయి.
ఓనా ఓనా మీరే కనపడతారన్నా మొత్తము.
వీళ్ళందరూ చల్లా చెదరు ఉండాలి. ఇక ఎవరు కూడా లోపలికి రారాదు. లేదు, ఇప్పుడు అందరు సైడ్ పోతారు బాబా. అందరు సైడ్ వాళ్ళు, మిగతా వాళ్ళంతా అందరు సైడ్ వాళ్ళ మీద ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని రెండో రౌండ్ పూర్తి చేస్తారు. బాబు ఉన్నా జాగ్రత్త.
తదుపరి జతల కాంపిటీషన్ జతలు రాబోతున్నాయండి. ఎవరు కూడా లోపలికి రారాదు ఈ యొక్క కార్యక్రమానికి. దయచేసి అన్నగారు జత అయిపోయిన తర్వాత మీరు ముఖ్యులు అన్నగారు మీ పేరండి ఎక్కడ అది. ఆహా అన్న సౌండ్ రావట్లేదు. ఇది ఏకోలు ఎక్కడ దుక్కు పెట్టావు నువ్వు ఇది?
లైవా? ఏమంటే వెబ్సైటా? వెబ్సైట్ ఏమో
ఆ బాబు లైన్ కనిపించదు. ఆడ కర్ర ఎవరిది? అరే ఈ అడ్డం లైన్ వేయాల, లైన్ కనపడుతున్నాను. ఎవరు పెద్ద మనిషి నేనుకున్నాడు నలైన కాదు, ఈ లైన్ వేయలేదా నువ్వు?
Sivaa two zcreations studio
ఈ లైన్ వేయలేదు కానీ కనపడదు.
కొడితే వస్తుంది ఇప్పుడు యూట్యూబ్లో.
ఎవరు?
ఎందుకు
గాడికే ఒక్క రౌండే అవసరం మావే, ఒక్క రౌండే అవసరం మావే.
ఓకే thank you. అలా బ్యాచ్ నిలబడి కొట్టేస్తారు. చాలా సంతోషాలు గ్రామం తరపున ఈ యొక్క పూజ కాడిగా రావడం అంటే మీకు కూడా చంద్రశేఖర్ గారు పేరు పేరున మీకు చాలా బలం కలిసి వచ్చినట్లుంది. మొదటి జతగా పూజ
అవునా? నువ్వే కనపడతావు నువ్వు.
పట్టుకో సార్, పట్టుకోండి.
అవునా?
నువ్వు
కాదు మాకు దచ్చన ఎవరు తీసుకుని దచ్చన పెట్టింది
కొంచెం అటు ఇటు పో నువ్వు.
నాడు పెడదాం మధ్యన
మరి పెట్టు, ఏమైతుంది?
అంటే పని అయిపోయినాక అంతే అంటావా?
ఎద్దులు వచ్చినప్పుడు తీసుకొని రా. నువ్వేం చూసినా కొత్త వాళ్ళని చేసినట్టు చేస్తావు. నన్ను లేపాలంటే ఒకరికి లేపుతా పంపటిట
ఏ వద్దప్పా.
ఏ స్టక్ అవుతుంది అన్న ఇది, ఏ స్టక్ అయిపోతుంది ఇది లైవ్.
లేవులే. మరి మమ్మల్ని నిలబడిండేది ఇక్కడ నిలబడము, నువ్వు మరి మాకు అడ్డం వచ్చి మామేం చేయాలి?
Okay thank you.
Shiva A to Z.
ఏయ్యా ఆటికా ఆపు, అది పోయి ఇది వచ్చేదంటే చాలా కానీ అతని వాళ్ళు.
శివ ఎటు జడ్డా?